నా పేరు మురళీకృష్ణారెడ్డి, గో సంరక్షణ సమితి సభ్యుని నేను. ఓకేనా? ఈరోజు అనునిత్యము మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే పాడి పరిశ్రమ గురించి మనము ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య పరిరక్షణ కింద ఆంధ్రప్రదేశ్ పశుపోషకుల వేదికను ఈరోజు ఎంచుకున్నాము. దీని విషయమై కొన్ని పశువర్ధక సంవర్ధక శాఖ గత ప్రభుత్వంలో పశు సంవర్ధక శాఖలో కొన్ని అవకతవకలు, కొన్ని రైతులకు ఇబ్బందులకు గురి చేసినారు. అలాంటి ఇబ్బందులను ఈరోజు లేవనెత్తి ఈ ప్రభుత్వంలోనైనా మనకు పశు పోషకులు లబ్ధి పొందేటట్టుగా ఉండాలని మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాము. ఒంగోలు గిత్తల యొక్క పెడిగ్రీ లేకుండా శమన్ సరఫరా చేస్తున్నారు. అది పెద్ద దగాపరమైనటువంటిది. రెండోది, ఏపీఎల్డిఏ వాళ్ళు నాణ్యత లేని గిత్తల నుంచి శమన్ సరఫరా చేసి పశువులు నష్టపోతున్నాయి. అవి సరైన టైంలో సూడిగట్టక నాణ్యత లేని దూడల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రైతులు. మూడోది వచ్చేసి ప్రతి పశువుల హాస్పిటల్ నందు మందుల కొరత చాలా తీవ్రంగా ఉన్నది. అది చాలా సమస్యగా ఉంది. వ్యాక్సినేషన్ వేయకపోవడం వల్ల కొన్ని వేల జీవరాశి చనిపోయి రైతులు నష్టాలకు గురైనారు. పాడి పశువులు ఎన్నిసార్లు శమన వేసినప్పటికీ కూడా చూడిగట్టగా వధశాలలకు వెళ్ళిపోతున్నాయి. దానివల్ల రైతు చాలా నష్టపోవాల్సి వచ్చింది. దీని సమస్యపై ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మేము తెలియజేసి రైతులు లబ్ధి పొందే విధంగా చేయాలనేది మా విన్నపం. గిత్తలకు, ఒంగోలు జాతి గిత్తలకు 5 లక్షల రూపాయలు, పాడి పశువులకు 2 లక్షల రూపాయలు వాళ్లకు ఉచిత బీమా కల్పించాలా అనే అంశంపైన మేము ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాము. డిఎల్డిఏ కమిటీలో అవగాహన అర్హత లేని సభ్యులను కొంతమందిని తొలగించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే పశువులు ఉన్న వ్యక్తికి పశువులపైన అవగాహన ఉంటుంది. అవగాహన లేని కమిటీల వల్ల రైతు నష్టపోతాడు, నిజమైన రైతు నష్టపోతాడు. అలాంటి వాళ్ళకు నష్టం జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. ప్రతి హాస్పిటల్ నందు డాక్టర్లు సమయపాలన పాటించాలి. ఆ సమయపాలన పాటించకపోవడం వల్ల కూడా కొంతమంది రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే ప్రతి గ్రామంలో హాస్పిటల్ లేదు. ఒక 5-6 పల్లెలకు, 10 గ్రామాలకు ఒక హాస్పిటల్ ఉంటుంది. కానీ సమయపాలన అనేది డాక్టర్లు లేకపోవడం వల్ల అక్కడక్కడ డాక్టర్ల కొరత కూడా ఉన్నది. ఆ కొరత ఉండడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. వ్యాక్సినేషన్ సరైన టైంలో వేయకపోగా కొన్ని వేల పశువులు కూడా మరణించినాయి. కోళ్ళు కానీ, గేదెలు కానీ, ఆవులు కానీ, ఎద్దులు కానీ ఇలాంటి చాలా నష్టపోయి లక్షలు విలువ చేసే ఎద్దులు కూడా చనిపోయి రైతులు చాలా ఇబ్బందులు గురైనారు. ఒంగోలు పుంగనూరు జాతి పశు రైతులకు ఒంగోలు ఒంగోలు, పుంగనూరు జాతి పశు రైతులు ఎవరైతే ఔత్సాహిక రైతులు ఉన్నారో వాళ్లకు ఉలవలు, రాగులు, జొన్నలు మొదలైనటువంటి ఉచిత సరఫరా దానా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మనము అలాంటి మంచి బ్రీడ్ ఎంపిక చేసుకోవడం వల్ల మనకు పాలసార దిగుబడి కానీ, ఎద్దులతో మనము వ్యవసాయ అవసరాలకు కానీ ఉపయోగించుకునేదానికి ఉంటుంది. లక్షలు విలువ చేసే ఒంగోలు జాతి గిత్తలు మరణించినప్పటికీ కూడా అధికారులలో ఎలాంటి స్పందన లేదు. జిల్లా పశుసంవర్ధక శాఖలో జిల్లా పశుసంవర్ధక హోదాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు స్థానికేతరులై ఉన్నటువంటి వాళ్ళు ఉండాలి. అలాంటప్పుడు కూడా రైతుకు కొంచెం సమస్యలు తీరే అవకాశం ఉంటుంది. ఈ విషయాలపైన మేము ఈరోజు ఈ వేదిక ఎంచుకొని గత ప్రభుత్వంలో జరిగిన నష్టాలను, కష్టాలను, బాధలను చెప్పుకొని అలాంటి ఇప్పుడు జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టి ప్రతి రైతుకు కూడా మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం.